Andhra Pradesh రాజధాని అమరావతి మీదుగా కొత్త రైల్వే లైన్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. తెలంగాణలోని ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు 57 కిలోమీటర్ల మేర కొత్త రైలు మార్గం దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ మేరకు ఈ నూతన రైల్వేను పనులకు సంబంధించి తొలి అడుగు పడింది. ఈ మేరకు ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైకుంఠపురం దగ్గర అధికారులు కసరత్తులు మొదలుపెట్టారు. వైకుంఠపురం కృష్ణానది నుంచి నంబూరు వరకు రైలు మార్గానికి సంబంధించి ఈ ప్రాంతంలో రైల్వే సర్వేరియన్, రైల్వే విద్యుత్ శాఖ అధికారులు సర్వీస్ను కూడా ప్రారంభించారు. ఈ రైల్వే లైన్లో అడ్డుగా ఉండే విద్యుత్ లైన్లు తొలగించేందుకు రైల్వే లైన్ కోసం ఏర్పాటు చేయాల్సిన విద్యుత్ లైన్లకు సంబంధించి అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. ఈ రైల్వే లైన్ డిపిఆర్ ఆమోదం తెలపగా భూసేకరణ ప్రక్రియ ప్రారంభమైంది. ఎన్టీఆర్ జిల్లాలో అధికారులు భూమిని సేకరించే పనిలో ఉన్నారు. స్థానికంగా ఉండే రైతులతో చర్చిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలంలో భూసేకరణ జరుగుతోంది. ఆయా గ్రామాల్లో సభలు ఏర్పాటు చేసి రైతులు, స్థానికుల నుంచి అభ్యంతరాలను స్వీకరించే పనిలో ఉన్నారు. మరోవైపు ఖమ్మం జిల్లా ఎర్రుపాలెంలో కూడా భూసేకరణ కోసం ఇప్పటికే నోటిఫికేషన్ కూడా జారీ చేశారు అధికారులు. అభ్యంతరాలను స్వీకరిస్తున్నారు. ఈ కొత్త రైలు మార్గం కోసం ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ఖమ్మం జిల్లాల పరిధిలోని దాదాపు 450 హెక్టార్ల భూమి సేకరణ చేయనున్నారు. ఈ కొత్త రైల్వే మార్గంలో ఎర్రుపాలెం దగ్గర మొదలై విజయవాడ, గుంటూరు లైన్లో ఉన్న నంబూరు దగ్గర కలుస్తుంది. ఈ లైన్లో పెద్దాపురం, చెన్నారావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూరు. ఇందులో అమరావతి, పెద్దాపురం, కొప్పురావూరు స్టేషన్లు పెద్దవిగా నిర్మించనున్నారు. పరిటాల దగ్గర గూడ్స్ రైలు నిలిపేందుకు వీలుగా ఏర్పాట్లు. కృష్ణానదిపై కొత్తపేట, వడ్డమాను మధ్య 3.2 కిలోమీటర్ల మేర బ్రిడ్జ్ నిర్మాణం చేయనున్నారు. ఈ కొత్త రైలు మార్గంలో సింగిల్ లైన్కు మాత్రమే గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అలాగే బీబీనగర్, గుంతకల్లు వైపు లింక్ కలిపే లైన్లలో క్లారిటీ ఇవ్వలేదు. ఈ లైన్లు కలిపితే పెదకూరపాడు దగ్గర సికింద్రాబాద్, బీబీనగర్, గుంటూరు లైన్లకు రాజధాని అమరావతితో అనుసంధానం అవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హైదరాబాద్ నుంచి అమరావతికి కనెక్టివిటీ ఉంటుందంటున్నారు. అలాగే రాయలసీమ, బెంగళూరు వైపు నుంచి వచ్చే రైళ్లకు కనెక్టివిటీ కోసం నరసారావుపేట, సత్తెనపల్లి లింక్ చేస్తే బాగుంటుందని అంటున్నారు. అయితే ఈ కొత్త రైల్వే లైన్లకు చెన్నై వైపు వెళ్లే రైళ్లకు మాత్రం కనెక్టివిటీ ఉంటుంది అంటున్నారు. అమరావతి కొత్త రైల్వే లైన్ పూర్తయితే కాజీపేట నుంచి వచ్చే రైళ్లు ఎర్రుపాలెం దగ్గర ఈ కొత్త లైన్లోకి వచ్చి అమరావతి మీదుగా నంబూరు రావచ్చు. అక్కడి నుంచి న్యూ గుంటూరు స్టేషన్ మీదుగా హౌరా, చెన్నై ప్రధాన లైన్లో తెనాలి దగ్గర కలిసి చెన్నై వైపు వెళ్లే అవకాశం ఉంటుంది. అమరావతి లైన్ అందుబాటులోకి వస్తే విజయవాడ రైల్వే స్టేషన్ కూడా కొంత దూరం తగ్గిపోతుందని భావిస్తున్నారు.